నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో TAROT CARD ప్రెడిక్షన్స్ ద్వారా తెలుసుకుందాం. ఈ ప్రెడిక్షన్స్ వచ్చేసి మనకి జూన్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. మేషరాశికి సంబంధించిన TAROT CARD ప్రెడిక్షన్స్ చూద్దాము. మేషరాశికి సంబంధించి ఈ ఫిఫ్టీన్ డేస్లో కూడా మీ హౌస్కి సంబంధించిన రెనోవేషన్ వర్క్స్ కానివ్వండి, లేకపోతే హౌస్కి సంబంధించి, ఆఫీస్కి సంబంధించి, లేదన్నా మీ ఫామ్ హౌస్కి సంబంధించి వర్క్స్ జరుగుతుంటే కనుక, లేదు ఇంకేదన్నా మీకు ప్రొఫెషనల్గా వర్క్స్ ఉంటే కూడా ఈ పనుల గురించి మీరు అటు ఇటు తిరిగే టైం అని చెప్పచ్చు. ఎక్కువగా తిరుగుతూ ఉంటారు హడావుడిగా, కొన్నిసార్లు అన్నెసరీగా ట్రావెల్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా హౌస్ షిఫ్ట్ అవ్వాలనుకునే వాళ్ళు, కొత్తింటి నుంచి సారీ పాతింటి నుంచి కొత్తింటికి షిఫ్ట్ అవ్వాలి అనుకునే వాళ్ళు, లేకపోతే కొంచెం చాలా రోజులు అయిపోయింది మనం ఇక్కడ కలిసి రావట్లేదు, ఇంట్లో వేరే ఇల్లుకి షిఫ్ట్ అవ్వాలి అనుకునే వాళ్ళు కానివ్వండి, ఈ టైంలో ఇల్లు షిఫ్ట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే హౌస్కి సంబంధించిన రెనోవేషన్ వర్క్స్తో పాటుగా హౌస్కి సంబంధించిన ఇంటీరియర్ వర్క్స్ కానివ్వండి, ఇంటీరియర్ స్టైలింగ్ కానివ్వండి చేయించుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రొఫెషనల్గా తీసుకుంటే కనుక ప్రమోషన్స్ కానివ్వండి, శాలరీ ఇంక్రిమెంట్స్ కానివ్వండి, లేకపోతే మన ఒక ఆల్రెడీ మీరు జాబ్ చేస్తూ ఇంకొక ప్లేస్లో ఇంకొక కంపెనీలో జాబ్ ట్రయల్స్ చేసే వాళ్ళకి కానివ్వండి, స్టడీస్ కంప్లీట్ చేసుకుని కొత్తగా జాబ్ ట్రయల్స్ చేసే వాళ్ళకి కానివ్వండి, ఆన్ సైట్ ఆపర్చునిటీస్ కోసం ట్రై చేసేవాళ్ళు, ఫారెన్లో చదువుకోవాలి అని చెప్పి వీసాల కోసం ట్రై చేసేవాళ్ళు, అంటే ఎడ్యుకేషన్కి సంబంధించిన హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన స్టడీస్ చేయాలనుకునే వాళ్ళకు కూడా ఈ వీక్లో శుభవార్తలు అందే అవకాశం కనిపిస్తుంది. మేషరాశికి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు హైయర్ ఎడ్యుకేషన్తో పాటుగా ఇంకేదైనా కోర్స్ నేర్చుకుంటే ఇది మన కెరియర్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది అని చెప్పి మంచి నిర్ణయం తీసుకుని కొన్ని కోర్సుల్లో జాయిన్ అవుతారు. అలా అంతేకాకుండా కొన్ని స్పిరిచువల్, కొంతమంది ఏంటంటే మేషరాశికి సంబంధించిన వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగానే కాకుండా స్పిరిచువాలిటీకి సంబంధించిన కోర్సెస్లో జాయిన్ అవ్వాలి, దాని గురించి స్పిరిచువాలిటీ స్పిరిచువాలిటీకి సంబంధించిన కోర్సెస్ జాయిన్ అవడంతో పాటుగా కొన్ని ప్రాక్టీసెస్ చేయాలి. యోగా కానివ్వండి, మెడిటేషన్ కానివ్వండి, హీలింగ్ ప్రాక్టీసెస్ కానివ్వండి, ఇలా కొన్ని మంత్రా చాంటింగ్స్ కానివ్వండి, ఇలా స్పిరిచువాలిటీకి సంబంధించిన కొన్ని సాధనలు కానివ్వండి, ప్రాక్టీసులు కానివ్వండి, లేకపోతే లెర్నింగ్ కానివ్వండి, చాలా ఇంట్రెస్టెడ్గా చేస్తూ ఉంటారు, చాలా ఎంతోజియాస్టిక్గా చేస్తూ ఉంటారు. అంతేకాకుండా అంటే కొంచెం కేదార్నాథ్ కానివ్వండి, బద్రీనాథ్, ఇలా చార్ధామ్ యాత్ర కానివ్వండి, ఏదైనా సరే రిషికేష్ కానివ్వండి, కొన్ని మౌంటైన్స్ ఉన్న ప్లేసెస్లో ఉన్న టెంపుల్స్ని విజిట్ చేయడానికి చాలా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాము లదాఖ్ కానివ్వండి, లేకపోతే మనాలి కానివ్వండి, ఇలా కాసోల్ కాశ్మీర్ కానివ్వండి, ఇలా కొన్ని ప్లేసెస్ చాలామంది చూడడానికి ఈ మధ్యకాలంలో ఈ ట్రావెల్ అనేది చాలా ఎక్కువైంది. అలాగే ఇలాంటి ప్లేసెస్లో ఉన్న పురాతనమైన ఆలయాలు ఆలయాలు సందర్శించడానికి కూడా మీరు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అలాగే దానికి సంబంధించి ప్రాపర్ ప్లానింగ్స్ కూడా చేసుకుంటూ ఉంటారు. ఇకపోతే బిజినెస్ చేసే వాళ్ళకి కూడా చాలా పాజిటివ్గానే ఉండబోతుంది. మంచి మంచి ప్రాజెక్ట్స్ అందుకోవడంతో పాటుగా బిజినెస్ని అందరికీ రీచ్ అయ్యేలాగా బాగా ప్రమోషన్స్ చేసుకోగలుగుతారు, అడ్వర్టైజ్మెంట్ చేసుకోగలుగుతారు, సేల్స్ పెంచుకోగలుగుతారు, మంచి ధనాకర్షణ పెరుగుతుంది, క్లయింట్ బేస్ పెరుగుతుంది. అన్ని రకాలుగా బిజినెస్కి మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఇకపోతే పోలీస్ శాఖలో ఉన్న వాళ్ళు కానివ్వండి, పబ్లిక్ ప్రైవేట్ సెక్టార్లో ఒక ఒక పవర్ఫుల్ పర్సన్గా ఉన్న వాళ్ళకి మంచి అవార్డ్ రివార్డ్ టైం అని చెప్పచ్చు. మంచి గుర్తింపు లభించే అవకాశం కనిపిస్తుంది. చాలా రోజుల నుంచి నేను ఎంత బాగా సర్వీస్ చేస్తున్నప్పటికీ కూడా నాకు తగిన గుర్తింపు రావట్లేదు అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు ఏ సెక్టార్లో ఉన్నా సరే, not only police అని కాదు, జనరల్గా జనాలకి సర్వీస్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అది పొలిటీషియన్సే కావచ్చు, ఎవరైనా సరే, ఈ టైంలో మీకు ఇన్ కేస్ ఎవరైనా ఇప్పుడు ఎలక్షన్స్లో పోటీ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మంచి మెజారిటీతో గెలిచే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మంచి పేరు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అనుకోని విధంగా మీ విన్నింగ్ మంచి మెజారిటీతో మీరు గెలిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆల్ the best. ఇలా పబ్లిక్ ప్రైవేట్ సెక్టార్లో జన ప్రజలకి ప్రజల సేవకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి జరిగే అవకాశం కనిపిస్తుంది. మంచి గుర్తింపు అండ్ పది మంది చాలామంది మీ గురించి మాట్లాడుకునే అవకా మాట్లాడుకునే విధంగా మీ గెలుపు కానివ్వండి, మీ ప్రవర్తన కానివ్వండి, మీ సర్వీసెస్ కానివ్వండి ఉండడం వల్ల మంచి పేరు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అఫ్కోర్స్ కొన్ని కొన్ని ఛాలెంజెస్ అనేవి వచ్చే అవకాశం కనిపిస్తుంది, కానీ ప్రతిదీ కూడా అధిగమించి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. ఇకపోతే పోలీస్ కోర్ట్ కేసెస్లో ఏవైతే పోలీస్ ఇలా కోర్ట్ కేసెస్కి సంబంధించిన మీ కేసులు ఏవైతే ఉన్నాయో దాని నుంచి బయటపడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఊపిరి తీసుకోగలుగుతారు చాలా రోజుల తర్వాత. అంటే ఇది కదా మనకి లైఫ్లో కావాల్సింది, ఇంకా చాలు ఓకే అని, అంటే ఒక పెయిన్ ఉంటుంది కదా, దాని నుంచి బయటపడడం, బయటపడితే ఎలా ఉంటుందో అలాంటి సిచ్యువేషన్ అనమాట. మీకు సంబంధం లేని విషయాల్ని మిమ్మల్ని దోషులుగా చిత్రీకరించి అందులో ఎవరినైతే మిమ్మల్ని భాగస్తులుగా చేసి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో మీరు వాటితో ఎలాంటి సంబంధం లేదు అని ఒక తీర్పు రావడం వల్ల చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. ఇకపోతే పర్సనల్ లైఫ్ చూసుకుంటే కనుక కొంచెం ఎమోషనల్ ట్రామాలో ఉంటారు. అంటే జరగలేని విషయాల్ని ఏదో జరిగిపోయిందని చెప్పి అనవసరంగా మీ లైఫ్లోకి కొన్ని కొన్ని సమస్యలు అయితే తెచ్చుకుంటారు. అంతేకాకుండా మీ మైండ్ని చెడగొట్టి జరగలేని విషయాన్ని జరిగింది అని చెప్పేసి ఇద్దరు పార్ట్నర్స్ మధ్యలో కానివ్వండి, ఇద్దరు ఫ్రెండ్స్ మధ్యలో కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో కానివ్వండి, కొన్ని కొన్ని డిస్టర్బ్ చేసి డిస్టర్బ్ డిస్టర్బెన్స్ క్రియేట్ చేసే జనాలు అయితే ఉంటారు. జాగ్రత్తగా ఉండండి, కేర్ తీసుకోండి. థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ మీ లైఫ్లో లేకుండా జాగ్రత్త పడండి. అండ్ కొంతమందికి ఇలా చెప్పుడు మాటలు వినడం వల్ల కొన్ని బ్రేకప్స్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. భర్త నుండి భార్య కానివ్వండి, లేకపోతే ఇద్దరు లవర్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరైనా సరే మూడో వ్యక్తి వలన కొన్ని చెప్పుడు మాటల వలన మీ రిలేషన్షిప్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి మనుషులకు దూరంగా ఉండండి. వాళ్ళు ఏం చెప్పినా మంచి చెడు, నిజమా అబద్ధమా అనేది ఒకసారి ఆలోచించే ప్రయత్నం అయితే చేయండి, గుడ్డిగా నమ్మకుండా. ఒక విషయాన్ని అందరికీ చెప్పదలుచుకున్నానండి. రీసెంట్గా నేను అప్పుడు ఆ టైంలో ఇండియాలో లేను, నాకు తెలుసు ఇది చాలా లేట్గా నేను రెస్పాండ్ అవ్వడం. రీసెంట్గా బ్లూ అనే హస్కీ బ్రీడ్ మీద కొంతమంది దాడి చేశారు. యాక్చువల్గా అదేదో చూసి మురిగిందని చెప్పేసి దాడి చేశారు. జనరల్గా ఒక కుక్క మీ మీద దాడి చేయకుండా ఎలాంటి స్క్రాచెస్, ఎలాంటి కరిచిన ఆనవాళ్ళు కానివ్వండి, దా అది మిమ్మల్ని దారుణంగా అటాక్ చేసింది అనే ప్రూఫ్స్ లేకుండా ఏది ఇలాంటివి ఏవి చేయకుండా ఆ కుక్క మీద దాడి చేయడం అనేది అసలు యాక్సెప్ట్ చేయలేని అంశం. ఇంకొక విషయం ఏంటంటే, జనరల్గా ఏ కుక్క అయినా ఒక మనిషి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సస్పి సస్పీషియస్గా అనిపించినప్పుడు, ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చినప్పుడు, చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా కుక్కలు మొరగడం అనేది చాలా సహజం. దాన్ని పట్టుకొని కుక్కని చావు బాదడం అనేది కరెక్ట్ కాదు. ఇంకొక విషయం ఏంటంటే, హస్కీని నేను కూడా పెంచుకుంటున్నాను ఇప్పుడు టూ ఇయర్స్. మా ఖుషి, నా హస్కీ డాగ్ పేరు ఖుషి అనమాట. జనరల్గా హస్కీ డాగ్స్ చాలా lovable dogs, friendly dogs, talkative dogs. అవి ఊరికే ఎవరినంటే వాళ్ళని అటాక్ చేయడం కానివ్వండి, స్క్రాచెస్ చేయడం కానివ్వండి, అవి చెయ్యవు. నేను పెంచుకుంటున్నాను కాబట్టి నాకు తెలుసు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, హస్కీని జస్ట్ మనం ఇట్లా చేయి పెట్టి ఇలా అంటేనే అవి చాలా బెదిరిపోతాయి. తనని తాన్ని సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోలేని డాగ్స్ అవి. చూడ్డానికి చాలా ఫెరోషియస్గా అనిపిస్తాయి కానీ నిజానికి పిల్లి కన్నా కూడా చాలా భయం వాటికి. సో అలాంటి కుక్కని పట్టుకుని అట్లా కొట్టడం అనేది నేను దీని విషయాన్ని నేను ఖండిస్తున్నాను. అండ్ బ్లూకి న్యాయం జరగాలి. అంతేకాకుండా తను తొందరగా ఆ డాగ్ ఏదైతే ఉందో, బ్లూ హస్కీ డాగ్ ఏదైతే ఉందో, తొందరగా తనకి తగిలిన దెబ్బలు డ్యామేజ్ నుంచి కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ప్రేయర్స్, నా బ్లెస్సింగ్స్ బ్లూకి, బ్లెస్సింగ్సే కాకుండా నా సపోర్ట్ కూడా బ్లూకి ఉంటుందని మనస్ఫూర్తిగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే, నా ఫాలోవర్స్కి కానివ్వండి, మన SREEKARAM CHANNEL ఫాలోవర్స్కి కానివ్వండి, ప్రపంచంలో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరికీ చిన్న విన్నపం ఏంటంటే, మీరు వాటికి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ ఎక్కడైనా యానిమల్ అబ్యూస్ జరుగుతున్నప్పుడు, మెయిన్లీ స్ట్రీట్ డాగ్స్ మీద చాలా అరాచకాలు జరుగుతూ ఉంటాయి, అబ్యూజింగ్ జరుగుతూ ఉంటుంది, ఫిజికల్గా కొడతా ఉంటారు చాలామంది. అది ఏం పైశాచిక ఆనందమో నాకు అర్థం కాదు. దయచేసి ఇలాంటి దాడులు ఎక్కడైనా జరుగుతున్నప్పుడు వాటిని కాపాడండి ఆ దాడుల నుంచి.
కుదిరినప్పుడు మీకు మీకు కుదిరినప్పుడు టైం తీసుకొని దానికి ఫుడ్ పెట్టడం కానివ్వండి, మంచినీళ్ళు అందించడం కానీ చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ పని చేయడానికి నాకు తెలిసి హార్డ్లీ టెన్ మినిట్స్ కన్నా కూడా ఎక్కువ టైం పట్టదు. దయచేసి యానిమల్స్ని అలాగే స్ట్రీట్ డాగ్స్ని ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING కోర్స్ కానివ్వండి, లేదా క్రిస్టల్ అంటే లెర్నింగ్ అబౌట్ క్రిస్టల్, క్రిస్టల్స్ అంటే ఏంటి, అవి ఒక మనిషి జీవితంలో ఎలాంటి ప్రభా మంచి ప్రభావాల్ని మనకి కావలసిన మన మేనిఫెస్టింగ్, మనకి విష్ ఫుల్ఫిల్మెంట్ ఏ విధంగా చేసుకోవచ్చు, మనకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడచ్చు, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రిస్టల్స్ని ఎలా యూస్ చేసుకోవాలి, వాటితో హీలింగ్ ఎలా చేయాలి, అలాగే లామాఫెరా హీలింగ్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్ థెరపీ కానివ్వండి, కొన్ని రకాల స్విచ్ వర్డ్స్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పద్ధతిలో మనం ఎలా థెరపీ చేయాలనేది కూడా నేర్చుకునే నేర్చుకోవాలని చెప్పి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి క్లాస్కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోవడంతో పాటుగా క్లాస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Thank you so much.